biggboss season 9 హౌస్లో జరుగుతున్న టికెట్ టు ఫినాలే రేస్ నుంచి కళ్యాణ్ ఇప్పటికే అవుట్ అయిపోయాడు. ఇమ్మాన్యుయల్ అలానే తనూజ మాత్రమే టికెట్ టు ఫినాలేని గెలుచుకోవడానికి ఆ రేస్లో ఉన్నారు. వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు డైరెక్ట్గా టికెట్ టు ఫినాలే ద్వారా ఫినాలేకి చేరుకోబోతున్నారు. ఇదే టైంలో కళ్యాణ్ తనూజని ఇదే నా చివరి కోరిక అంటూ ఓ కోరిక కోరడం అయితే జరిగింది. అదేంటి అంటే గత వారం కళ్యాణ్ కెప్టెన్ అవ్వడానికి తనూజ చాలా రకాలుగా కళ్యాణ్ని ప్రోత్సహించింది. ఇది మీ అమ్మ మాటే కాదు, మీ అమ్మ కంటే నేను ఎక్కువ ఫీల్ అవుతాను, నువ్వు కెప్టెన్ అవ్వకపోతే అంటూ కూడా కళ్యాణ్కి తెలిపింది. అయితే కళ్యాణ్ నీ మాట నేను ఎలా అయినా తీరుస్తాను తనూజ, ఈ వారం నేను కెప్టెన్ అవుతాను అంటూ కళ్యాణ్ తనూజకి తెలియచేశాడు. అయితే తనూజ అడిగినట్టుగానే కళ్యాణ్ తన కోరికను నెరవేర్చాడనే చెప్పాలి. ఈ వారం హౌస్కి కెప్టెన్ అయ్యాడు. ఇకపోతే గత వారం కెప్టెన్సీ కంటెండర్ రేస్ నుంచి తనూజ టాస్క్ ఆడి మరీ అవుట్ అయిపోయింది. అయితే అవుట్ అయిన తరువాత కళ్యాణ్ని కెప్టెన్గా చూడాలి అనుకుంది. ఈసారి కళ్యాణ్ మొదట టికెట్ టు ఫినాలే టాస్క్ అయితే ఆడడం జరిగింది. కానీ టికెట్ టు ఫినాలే రేస్ నుంచి కళ్యాణ్ అవుట్ అయిన తరువాత తనూజని ఆ రేస్లో చూడాలి అనుకున్నాడు. అలానే నువ్వు టికెట్ టు ఫినాలేని గెలుచుకొని నేను ఈ హౌస్ నుంచి బయటకు వెళ్ళకు ముందే నిన్ను ఫినాలేను చూడాలి తనూజ అంటూ కళ్యాణ్ తనూజని కోరిక కోరడం జరిగింది. ఇదే నా చివరి కోరిక అనుకో ఈ biggboss సీజన్ 9లో. అయితే ఇప్పుడు నా కోరికను నెరవేర్చు తనూజ, నువ్వు టఫ్ ఫైట్ ఇవ్వాలి, నువ్వు టికెట్ టు ఫినాలేని గెలుచుకొని డైరెక్ట్గా ఫినాలేకి చేరుకోవాలి అంటూ కళ్యాణ్ తనూజకు తెలియజేశాడు. దీంతో తనూజ ఏమోరా, అక్కడ టఫ్ ఫైట్ ఇచ్చే కంటెస్టెంట్స్ చాలామంది ఉన్నారు, నేను గెలవచ్చు గెలవలేకపోవచ్చు, కానీ నా 100% కంటే 200% నేను ఎఫర్ట్స్ పెట్టి గేమ్ ఆడడానికి ప్రయత్నిస్తానంటూ తెలియజేసింది. టికెట్ టు ఫినాలేని గెలుచుకొని డైరెక్ట్గా ఫినాలేకి వెళ్ళడం కంటే ఆడియన్స్లో కనెక్ట్ అవుతూ నామినేషన్స్లో ఉండడమే బెస్ట్ ఆప్షన్ అని చూసే ఆడియన్స్కి తెలుసు, గత ఎక్స్ కంటెస్టెంట్స్కి కూడా తెలుసు. ఎందుకంటే 2 వారాలు వారం రోజులు కంటెస్టెంట్స్ ఆడియన్స్తో కనెక్ట్ లేకపోతే వీళ్ళ ఓట్స్ స్ప్లిట్ అయ్యి మరో కంటెస్టెంట్స్కి రావడం జరుగుతుంది ఫినాలే టైంకి. అందుకనే ఇక కంటెస్టెంట్స్ ఎవరైతే హౌస్లో ఉన్నారో వాళ్ళు నామినేషన్స్లో ఉంటూ ఆడియన్స్కి కనెక్ట్ అవుతూ ఫుల్ ఫ్లెడ్జ్ ఓట్స్ వేసుకోవడమే మంచిది. లేదంటే కళ్యాణ్ తనూజని కామన్గా ఇష్టపడే ఆడియన్స్ కళ్యాణ్కి పూర్తి ఓట్స్ వేయడం జరుగుతుంది. ఆ తరువాత గ్రాండ్ ఫినాలేలో కూడా అదే అలవాటు రిపీట్ అవ్వచ్చు. దానివల్ల తనూజ గేమ్కి అలానే తనూజ ఓట్స్ కన్నది గట్టి ఎఫెక్టే పడుతుంది. ఈ వారం ఇమాన్యుయల్ డైరెక్ట్గా టికెట్ టు ఫినాలే వెళ్ళిపోతే బెస్ట్. కానీ తనూజ మాత్రం ఆడియన్స్తో కనెక్ట్ అవుతూ ఉంటేనే కామన్గా ఉన్న ఓట్స్ తనూజకి నచ్చిన వాళ్ళు తనూజకి, కళ్యాణ్ నచ్చిన వాళ్ళు కళ్యాణ్కి వేస్తారు. కానీ వీళ్ళిద్దరిని ఇష్టపడే కామన్ ఆడియన్స్ కూడా బయట ఉన్నారని చెప్పాలి. ఆ ఇద్దరిని ఇష్టపడే ఆడియన్స్ ఇప్పుడు కళ్యాణ్ నామినేషన్లో ఉంటే కళ్యాణ్కి మాత్రమే ఓట్స్ వేస్తారు. ఫినాలేలో ఉన్న టాప్ 5 కంటెస్టెంట్స్ అందరూ కూడా నామినేషన్స్లో ఉంటారు. అలాంటి టైంలో ఓట్స్ అన్నవి ఇదే రకంగా స్ప్లిట్ అయితే మాత్రం గెలుపుకి చాలా దూరం అవ్వాల్సి ఉంటుంది తనూజ. ప్రస్తుతం గెలుపు రేసులో తనూజ ముందడుగుంది, కళ్యాణ్ కంటే ఒక్క అడుగులో మాత్రమే దూరంగా ఉందని చెప్పాలి. ఇక ఆ దూరాన్ని కాస్త ఇక టికెట్ ఫినాలే ద్వారా కనుక ఫినాలేకి చేరుకుంటే ఖచ్చితంగా కళ్యాణ్కి ప్లస్ పాయింట్ అవుతుంది ఇది. సో తనూజ టికెట్ ఫినాలే గెలుచుకుపోవడమే బెస్ట్ అని నా ఒపీనియన్. మరి మీ ఒపీనియన్ ఏంటి?